యెషయా గ్రంథము 7వ అధ్యాయము వచనములు 10 నుండి 14 వరకు. ఆ దినములలో ప్రభువు మరల ఆహాసునకు ఈ క్రింది సందేశము వినిపించెను. నీవు నీ దేవుడైన ప్రభువు నుండి నీ ఇష్టము వచ్చిన గురుతు కోరుకొనుము. ఆ గురుతును పాతాళము క్రింది నుండి అయినను లేక ఆకాశము పై నుండి అయినను చూపింపమని ప్రభువును అడుగుకోవచ్చును. కానీ ఆహాసు, నేను ఏ గుర్తును అడుగను, నేను ప్రభువును పరీక్షకు గురి చేయను అని అనెను. అంతటా యెషయా ఇట్లనెను, దావీదు వంశజులారా వినుడు, మీరు ప్రజలను విసిగించుట చాలదని కాబోలు నా దేవుని కూడా విసిగించుచున్నారు. సరే వినుడు, ప్రభువే మీకొక గురుతును చూపించును. యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టును. ఇది ఏలిన వారి వాక్కు.